Hi guys, welcome to Dhone umar mobiles. అనుకోకుండా మన దగ్గర చాలా లేటెస్ట్ మోడల్స్ ఒక వచ్చేసాయి ఒక 20 లోపల. అలాగే ఫుల్ వీడియోస్ కోసం అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు, కానీ ప్రస్తుతానికి అప్డేట్ ఇవ్వలేకపోతున్నాను, కాస్త బిజీగా ఉండి. ఇప్పుడు రంజాన్ మాసం కదా, thank you. ఇంకా అలాగే మన దగ్గర ఏ మొబైల్స్ వచ్చాయి ఏమనేది ఒక్కసారి చూద్దాం. మనకు వచ్చేసి శాంసంగ్ విషయానికి వస్తే చాలా ఎక్సలెంట్ మోడల్స్ ఒక త్రీ అయితే రావడం జరిగాయి. Samsung A35, 8 GB RAM, 256 GB, 8 GB RAM, 128 GB, రెండు మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. శాంసంగ్ A54 కూడా వచ్చేసింది. 8 GB RAM, 256 GB, కేవలం 15,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. A35 వచ్చేసి మనకి 8 GB RAM, 128, కేవలం 16,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. వన్ మంత్ మొబైల్, ఇంకా వారంటీ 11 మంత్స్ అవైలబుల్ ఉంది, చాలా ఎక్సలెంట్ కండిషన్లో. అలాగే Galaxy F15, 6000 battery mAh, 8 GB RAM, 128 GB, కేవలం 9,999 రూపాయలు మాత్రమే. 9,990 రూపాయలు మాత్రమే. అలాగే చాలా బ్రాండ్ న్యూ కండిషన్లో ఇంకా వారంటీ ఉన్న మొబైల్ అయితే వచ్చేసింది. ఐఫోన్ 14, బ్యాటరీ హెల్త్ వచ్చేసి 86 ఉంది, 128 GB, చిన్న స్క్రాచ్ లేదు, చాలా నీట్ కండిషన్లో అయితే అవైలబుల్ ఉంది. దీని యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 29,000 రూపాయలకి అయితే అవైలబుల్ ఉంది. చాలా నీట్ కండిషన్లో, మిస్ కావద్దండి. ఐఫోన్ 14 ఆ ప్రైస్ బయట ఎక్కడ దొరకదు. ఒకవేళ చూడండి, ఒకటికి రెండు సార్లు చూసి నచ్చితేనే తీసుకోండి, లేదంటే లేదు. Redmi Note 13 Pro Plus, 12 GB RAM, 256 GB, కేవలం 17,000 రూపాయలు మాత్రమే. ఇంకా మనకు వచ్చేసి వారంటీ కూడా అవైలబుల్ ఉంది. 120 watt charger, fast charger కూడా వస్తుంది. దీంతో పాటు full kit, bill box charger available ఉంది. Vivo V30, 8 GB RAM, 128 GB, కేవలం 19,000 రూపాయలకైతే మనకు అవైలబుల్ ఉంది. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది, ఫుల్ కిట్తో పాటు అవైలబుల్ ఉంది. Moto Edge 50 Neo, 8 GB RAM, 256 GB, కొత్త మొబైల్ 21,000 రూపాయలు ఉంది. మన దగ్గర 15 రోజుల మొబైల్, 20 రోజుల మొబైల్ అయితే వచ్చేసింది. కేవలం 17,000 రూపాయలకైతే ఫుల్ కిట్తో పాటు. గోల్డ్ కలర్ చాలా ఎక్సలెంట్ ఉంది. బీడింగ్ సైజ్ చిన్నగా ఉండాలి, బ్యాటరీ కెపాసిటీ బాగుండాలి, సైజ్ కూడా కంఫర్ట్ ఉండాలనుకున్న వాళ్ళకైతే ఎక్సలెంట్ మొబైల్ అయితే చెప్తాను. ఎందుకంటే స్క్రీన్ పెద్దగా ఉండి, లేదంటే ఎడ్జ్ ఉండి కింద కింద పడితే పోతాయి అనే భయం లేకోకుండా ఉన్న వాళ్ళకి excellent mobile. Vivo V40, 8 GB RAM, 128 GB, కేవలం 24,000 రూపాయలకైతే మనకు వచ్చేసింది మమ్మ. చాలా నీట్ కండిషన్లో అవైలబుల్ ఉంది. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉంది. బ్లూ కలర్ వచ్చేసింది. Realme 11 Pro, 8 GB RAM, 256 GB, కేవలం 15,000 రూపాయలకైతే వచ్చేసింది. చాలా నీట్ కండిషన్లో ఉంది మొబైల్. ఇంకా వారంటీ అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ బ్రాండ్ న్యూ కండిషన్లో కేవలం 15,000 రూపాయలకైతే వస్తుంది. Oppo F27 Pro Plus, 8 GB RAM, 256 GB, కేవలం 18,000 రూపాయలకైతే అవైలబుల్ ఉంది. జస్ట్ మనకి 2 మంత్స్ కూడా కంప్లీట్ కాలేదు మొబైల్, చాలా నీట్ కండిషన్ ఉంది. Vivo V29, 8 GB RAM, 128 GB, కేవలం 18,000 రూపాయలకైతే అవైలబుల్ ఉంది. చాలా నీట్ కండిషన్లో, వారంటీ అయితే complete. Oppo Reno 11, 8 GB RAM, 256 GB, ఇంకా వారంటీ ఉంది. మనకు వచ్చేసి దీని యొక్క ప్రైస్ కేవలం 18,000 రూపాయలకైతే వస్తుంది. చాలా నీట్ కండిషన్లో ఈ మొబైల్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తెలుసు కదా, మన Dhone Umar mobiles రాగలరు, తీసుకోగలరు. Vivo V50, కొత్త మొబైల్ వచ్చేసి 37,000 రూపాయలు ఉంది. కానీ మన బ్రదర్ క్రెడిట్ కార్డులో బుక్ చేసుకున్నారు. మనకు వచ్చేసి కేవలం 34,000 రూపాయలకైతే ఆఫర్లు వచ్చింది తనకి. మనకి 32,000 రూపాయలకైతే ఇచ్చాడు. Seal mobile, 8 GB RAM, 256 GB, miss కావద్దండి. బయట మార్కెట్లో సీల్ కట్ మొబైలే 31, 32 అమ్ముతున్నారు. కానీ మనం సీల్ పీసే 32,000 రూపాయలకి ఇవ్వడానికి సిద్ధమైపోయాం. చాలా ఎక్సలెంట్ మోడల్. మరెన్నో ఇలాంటి మొబైల్స్ కావాలంటే తెలుసు కదా, మన Dhone Umar mobiles రాగలరు, తీసుకోగలరు. అలాగే మన పేజీని ఫాలో కాగలరు. మరెన్నో వీడియోస్, మంచి మొబైల్స్ వస్తుంటాయి. Thank you.